తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం ఎలా ఉండబోతోంది అంటే, అందరూ కూడా ముఖ్యంగా కోరుకునేది ఆరోగ్యం, ఆర్థిక పరంగా బాగుండాలని.
అవును,
మరి ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం సప్తమంలో బృహస్పతి సంచారం క్రోధినామ సంవత్సరంలో కొనసాగింది. ఈ ఆంగ్ల నూతన సంవత్సరంలో బృహస్పతి సంచారం బాగుంది. ఇది రేపు మే పదిహేను వరకు కూడా దీని శుభ ఫలితాలు వీరు తప్పకుండా ఆస్వాదించగలుగుతారు. అయితే మే పదిహేనవ తేదీ తర్వాత నుంచి అష్టమ స్థానంలోకి బృహస్పతి సంచారం వస్తుంది. కుజ సంచారం కూడా వీరికి ప్రతికూలంగా ఉంది, అష్టమంలోకి వచ్చింది కాబట్టి ప్రయాణాల విషయంలో ముఖ్యంగా వీరు జాగ్రత్తలు పాటించాలి. అష్టమ స్థానంలో మే నుంచి బృహస్పతి సంచారం వల్ల మానసిక చిరాకులు పెరుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు ఆకస్మికంగా ఏర్పడతాయి. అనుకున్నటువంటి సంఘటనల ద్వారా ఏర్పడినటువంటి ప్రతికూలత సమస్యలుగా మారుతుంది. ప్రతి చిన్న విషయంలోనూ కూడా కలహాలు ఏర్పడేటువంటి సంఘటనలు ఉంటాయి. వీటిని ఆధ్యాత్మిక చింతన ద్వారా సమస్యల్ని అర్థం చేసుకుని వాటిని ఎదుర్కోవడం ద్వారా మాత్రమే వీరు జయించగలుగుతారు. సునాయాస విషయాలు తక్కువగా ఉంటాయి. మహిళలకు ఆరోగ్య విషయంలో సమస్యలు ఉంటాయి. ఆర్థిక విషయాల్లో విస్మయాలు చోటు చేసుకుంటాయి. ముఖ్యంగా ఈ మోసపోయేటువంటి పరిస్థితులు కూడా చోటు చేసుకుంటాయి. సైబర్ క్రైమ్ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ వృశ్చిక రాశి వారికి ఈ రకమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సంఘటనలు ఉంటాయి కాబట్టి ఆ విషయాల్లో జాగ్రత్తలు పాటించి వారి యొక్క ఆర్థిక స్థితిని కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వ్యవసాయ రంగం వారికి కూడా ఇబ్బందులు ఉంటాయి. గతంలో చేసినటువంటి పొరపాట్లు ఇప్పుడు వెలుగులోకి రావటం ద్వారా కొనసాగించలేనటువంటి పరిస్థితులు ఉంటాయి. పిల్లల విషయంలో మహిళలు జాగ్రత్తలు పాటించాల్సినటువంటి సమయం ఇది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు పాటించాలి. వివిధ రకాలైనటువంటి ప్రయోజనాలు ఒకేసారి సాధిద్దామైనటువంటి సంకల్పాలు కొంతవరకు విఘ్నాల్ని కలిగిస్తాయి. కాబట్టి పట్టుదల, ధర్మం, మానవతా కోణం ఇటువంటి లక్షణాలన్నీ కూడా ఈ సంవత్సరం తప్పక పాటించాల్సినటువంటి విషయం.
గురుగారు, అలాగే వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరంలో దైవారాధన ఏ విధంగా చేయాలి, ఏ దైవాన్ని ఎక్కువ నమ్ముకోవాలి?
వృశ్చిక రాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా కాలభైరవుణ్ణి ఆరాధించడం చాలా శ్రేయస్కరం. ఈ వృశ్చిక రాశి వారికి ఇటువంటి కష్టాలన్నీ ఎందుకు వస్తాయంటే ప్రారబ్ధ కర్మ ద్వారా ఏర్పడుతుంటాయి. కాలభైరవ ఆరాధన ద్వారా ఈ పాపాలన్నింటినీ కూడా హరింపజేసేటువంటి శక్తి ఒక కాలభైరవుడికే ఉంటుంది. కాబట్టి ఇక్కడ బృహస్పతి సంచారం తర్వాత అలాగే శని సంచారం కూడా ప్రతికూలంగా ఉంది వీళ్ళకి. రాహు సంచారం కూడా అర్ధాష్టమ రాహు. ఇన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి వీరు కాలభైరవ అష్టమి చదవడం కానీ వినడం కానీ చేసినట్టయితే చాలా వేగవంతంగా సమస్యల్ని అధిగమించడమే కాకుండా విజయాలు కూడా సునాయాసంగా సాధించగలుగుతారు. మానసిక ప్రశాంతత ముఖ్యంగా పెరుగుతుంది. అధిక ఒత్తిడి నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది.